ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండి మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. అయితే ఈరోజు తెల్లవారుజామున మిర్జాగూడ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక కార్ యాక్సిడెంట్ జరిగిన విషయం నాకు తెలిసిందే. దానికి సంబంధించి నిఖిల్ వాళ్ళ మదర్ బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. తాను చెప్పిన విషయాలు చూస్తే సుమిత్ అనే ఈ అబ్బాయికి సంబంధించి సుమిత్ వాళ్ళ ఫ్రెండ్స్ ముందు నుంచి వీళ్ళందరికీ సంబంధించి వీళ్ళందరూ బీబీఏ స్టూడెంట్స్ అండ్ ఒక ఆయన ఇంజనీరింగ్ స్టూడెంట్, ఒక అమ్మాయి కూడా ఉంది నక్షత్ర అని. సో వాళ్ళు నలుగురు అక్కడ స్పాట్లోనే చనిపోవడం జరిగింది. కానీ దానికంటే ముందు ఏం జరిగింది అని నిఖిల్ వాళ్ళ మదర్ని అడిగితే తాను ఏంటంటే 10:30కి నాకు కాల్ చేసి ఇలా ఇలా మాట్లాడారు, కానీ నేను ఎక్కడికి వెళ్తున్నా, ఏంటి, బర్త్డే పార్టీకా, మేము బయటకు వెళ్తున్నామా, ఎలాంటి డీటెయిల్స్ చెప్పలేడంట. దాని తర్వాత నిన్న సుమిత్ బర్త్డే ఉండడంతో సుమిత్ బర్త్డే సందర్భంగా నిన్న తిరిగారు. అదేవిధంగా ఈరోజు కూడా ఎంజాయ్ చేద్దాము అనే పర్స్పెక్టివ్తోనే వెళ్ళారట. ఇక ఈ నలుగురికి సంబంధించి వీళ్ళందరూ కూడా మంచి ఫ్రెండ్స్. నేను ఇన్ని రోజుల పాటు వైజాగ్లో ఉండేదాన్ని, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. నాకు నిన్న రాత్రి కాల్ చేసి నార్మల్గా అమ్మ తిన్నావా అని చెప్పేసి మాట్లాడారు. నా భర్త ఆల్రెడీ కోవిడ్ సెకండ్ వేవ్లో చనిపోవడం జరిగింది. ఇప్పుడు నా ఆశలన్నీ నా కొడుకు పైనే ఉన్నాయి అని చెప్పేసి తాను బాధపడుతూ చెప్తున్న ఒక వీడియో ప్రజెంట్ అయితే చాలా మంది కళ్ళలో నీళ్ళు తీసుకొస్తుంది. ఎందుకంటే తండ్రి లేడు, ఇప్పుడు కొడుకు కూడా లేడు. 2 సంవత్సరాల కింద, 4 సంవత్సరాల కింద కొడుకు తండ్రి భర్త చనిపోయి ఇప్పుడు కొడుకు చనిపోవడంతో ఆ తల్లి శోకం వర్ణాతీతం అనే చెప్పాలి. నాకే ఆమె మాట్లాడుతున్నప్పుడు వింటే నిజంగా చాలా బాధ అనిపించింది. ఇంకోటి, ఈ బర్త్డే పార్టీస్ అనే కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వాళ్ళు నార్మల్గా బయటకు వెళ్ళారు. కానీ ఒక స్పీడ్తోని జస్ట్ కొంచెం ఎప్పుడైనా కూడా స్పీడ్ని కంట్రోల్లో ఉంచుకోవాలి, మనం ఎప్పుడైనా మెల్లిగా వెళ్తేనే యాక్సిడెంట్స్ అవ్వకుండా ఉంటాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి వాళ్ళు బయటకు వెళ్ళి రిటర్న్ వస్తున్న క్రమంలో ఇంకొకరిని దింపడానికి వెళ్ళారంట. అంటే వాళ్ళ ఫ్రెండ్ని ఇంకొక అబ్బాయిని దింపడానికి వెళ్ళిన క్రమంలో స్పీడ్లో, అంటే కుర్రతనం ఆబ్వియస్లీ 20 years ఉంటాయి అందరికీ, మహా అంటే 20, 19 అంతే. కానీ అందరూ బీబీఏ స్టూడెంట్స్, ఆ కుర్రతనం ఉంటుంది ఖచ్చితంగా, ఉడుకు రక్తం, స్పీడ్గా వెళ్ళాలి, హార్ష్గా డ్రైవ్ చేయాలి, ఆ పాష్నెస్ మెయింటైన్ చేయాలి అనేది ఉంటుంది. కానీ ప్రాణాల మీద ఏమన్నా అవుతుందేమో అన్న ఆ ధ్యాస ఉండదు. ఇక దానికి సంబంధించే వాళ్ళు చాలా స్పీడ్గా రావడంతో మిర్జాగూడ దగ్గర ఒక ఏరియాలో గట్టిగా ఒక చెట్టు గుద్దుకొని స్పాట్లో వాళ్ళ నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. ఇక తల్లి ఏమంటుందంటే, నాకు నా పొద్దున 4:30కి పోలీసులు ఫోన్ చేశారు. పోలీసులు ఫోన్ చేసి ఇక మీకు మీ కొడుకు లేడు అని చెప్పడంతో నిజంగా నాకు ఏం మాట్లాడాలన్నా కూడా అర్థం అవ్వలేదండి అంటుంది. ఎస్, నిజంగానే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ గురించి నేను వాళ్ళ మదర్ మాట్లాడిన దాని గురించి మాట్లాడడానికి రాలేదు. రియాలిటీలో హై స్పీడ్లో వెళ్ళకండి వెళ్ళకండి అని బోర్డ్స్ కూడా పెడుతూ ఉంటారు. అయినా కూడా దాన్ని పట్టించుకోకుండా వెళ్తూ ఉంటారు. యూత్కి ఇది నేను చెప్తున్నాను, నిజం చెప్తున్నా. ఇప్పుడు బైక్ డ్రైవింగ్లు అదేవిధంగా కార్ డ్రైవింగ్లు వచ్చినంత మాత్రాన మీ తోపులు తురుంఖాన్లు ఏం అవ్వరు. ఖచ్చితంగా మీ అందరు మీరు సేఫ్టీగా ఉండాలి. సీట్ బెల్ట్లు పెట్టుకోవడము, అదేవిధంగా ఒక లిమిట్ తర్వాత లిమిట్ కంటే ఎక్కువగా స్పీడ్లో పోకపోవడం. ఇన్ కేస్ మీరు స్పీడ్లో వెళ్తున్నారు అన్నా కూడా ఏదైనా ముందు వస్తే అడ్డగించేంత శక్తి, దాన్ని ఆపేంత స్టామినా మీకు ఉంటేనే అంత స్పీడ్లో వెళ్ళండి, లేకపోతే మానేయండి. ఎందుకంటే మీ వల్ల పక్కన వాళ్ళ ప్రాణాలు పోతాయి. ఇప్పుడు డ్రైవ్ చేసిన అబ్బాయికి సంబంధించి ఆయన వల్ల ఇంకో నలుగురు ప్రాణాలు ప్రమాదంలో పడ్డట్టే కదా. ఆ అమ్మాయి ప్రజెంట్ అయితే గచ్చిబౌలిలోనే ఒక హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. ఇంకా అమ్మాయి మెలకువ అయితే రాలేదు, తను ప్రజెంట్ కొంచెం సీరియస్ కండిషన్లోనే ఉందని చెప్తున్నారు. ఎందుకు ఇంత ర్యాష్ డ్రైవింగ్ చేయాల్సినంత అవసరం ఏంటి అని ఇప్పుడు చాలామంది పేరెంట్స్ మాట్లాడుతున్నారు. ఇంకోటి, మీ పిల్లలకి సంబంధించి వాళ్ళు హాస్టల్స్లో ఉన్నా లేకపోతే ఎక్కడైనా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఏంటి ప్రతి ఒక్కటి తెలుసుకోండి. ఇప్పుడు పేరెంట్స్గా మీ బాధ్యత మీరు ఆ మాత్రం కూడా నిర్వర్తించకపోతే ఎందుకు పిల్లలు చెప్పట్లేదు? ఖచ్చితంగా చెప్పరండి. మీరు కొంత గొప్ప తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే రేపటి రోజు ఇంకేమైనా అయినప్పుడు నీకు తెలియదన్న మాట ఎంత చండాలంగా ఉంటుంది. అరే పేరెంట్ అయ్యిండు నీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు అన్న విషయం మీకు తెలియదా అన్నట్టు మిమ్మల్ని అంటారు. సో మీరు మీ పిల్లలకి సంబంధించి అన్నీ చూసుకోవాలి అని చెప్పేసి ఇప్పటికే చాలామంది చాలాసార్లు చెప్పారు. అయినా కూడా పిల్లలు చెప్పకుండా బయటికి వెళ్ళడము మీ దగ్గర కూడా తప్పు ఉంది. మీ పేరెంట్స్కి తెలియకుండా వెళ్ళడం కరెక్ట్ కాదు. నిజంగానే కొన్ని కొన్నిసార్లు I understand, fun కోసమని వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమీ జరగకపోతే ఎలాంటి ప్రాబ్లము లేదు. కానీ జరిగినప్పుడు మన పేరెంట్స్కి దానికి సంబంధించి తెలిసినప్పుడు అదొక పెద్ద బాధ, కంప్లీట్గా వాళ్ళు ఎప్పటికీ మర్చిపోలేని బాధ. సో ఎవరైతే స్పీడ్గా డ్రైవ్ చేస్తున్న యువత, మెయిన్లీ కాలేజ్కి వెళ్ళే యువత ఉన్నారో వాళ్ళందరూ ప్లీజ్ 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 మీరు కొంచెం ఎప్పుడైనా కూడా ఆలోచించి రోడ్ల మీదకి వెళ్ళడము జాగ్రత్తగా ఉండండి. నేను నిన్న వస్తున్న క్రమంలో ఒక అబ్బాయి అక్కడక్కడ యాక్సిడెంట్ అయిందన్నమాట. చాలా బ్లడ్ పోయింది. ఎందుకంటే ఆయన స్పీడ్లో ఉన్నాడు. ముందున్న అమ్మాయి కనిపించకంటే కట్టుకొట్టాలన్న, అరే అమ్మాయికి తాకుతుందేమో అని చెప్పి కట్టుకొట్టాలనుకున్నాను, పడిపోయింది. అలా చెప్పుకుంటూ పోతే వందల సంఖ్యలో యాక్సిడెంట్స్ ఉంటాయి. సో మీరు జాగ్రత్తగా ఉండాలి. లైసెన్స్ వచ్చింది కదా అని చెప్పేసి విచ్చలవిడిగా రోడ్ల మీదకి ఎలా అంటారు రాకుండా ఉంటే మీ జాగ్రత్త, మీరు భద్రంగా ఉంటే ఇప్పుడు ఆ తల్లికి అంత శోకం వచ్చేది కాదు. ఇటు భర్త లేక అటు కొడుకు లేక పాప ఆవిడ ఎంత బాధ ఉందనేది కనీసం చెప్పుకోలేని పరిస్థితి. ప్రజెంట్ అయితే ఎక్కడైతే గాంధీ హాస్పిటల్ వాళ్ళ శవాలకు సంబంధించి పోస్ట్ మార్టం చేస్తూ ఉన్నారు. వాటికి సంబంధించి అంతా అయిపోయిన తర్వాత ఈ వాళ్ళ పేరెంట్స్కి అప్పగించబోతున్నారు అక్కడి డాక్టర్స్, అదేవిధంగా వాళ్ళంతా. చూద్దాం మరి ఫర్దర్గా దీనికి సంబంధించి అమ్మాయి ఏమైనా చెప్తుందేమో అని చెప్పేసి. సో మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలకి సంబంధించి ఎక్కడున్నారు ఏంటని తెలుసుకునే ప్రయత్నం పేరెంట్స్ కూడా చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.